అందరికీ నమస్కారం. Good evening. స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ, మా కో యాక్టర్స్ అందరికీ, మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి, మీడియా మిత్రులకి అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. అయిపోయిందా? నేను ఇంకేం పోజులు ఇవ్వను, ఇంతే. నాకు ఫస్ట్ సంజీవ్ గారు వచ్చి కథ చెప్పినప్పుడు హ అనుకున్నా, ఇంత పెద్ద సినిమా ఇంత త్వరగా ఎలా తీస్తారు అని. I was floored immediately because ఒక ఆర్టిస్ట్కి ఇన్ని క్యారెక్టర్స్, బాబాయ్ నాకు ఇప్పుడు పోస్టర్ చూస్తుంటే నేను ఇన్ని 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 క్యారెక్టర్స్, ఇన్ని ఇన్ని ఇవి చేశాను ఒకే సినిమాలో అని. I really didn't expect the movie to be done ఇంత త్వరగా, ఇంత ఫాస్ట్గా, ఇంత ఎఫిషియెంట్గా. So the entire credit goes to you అండి సంజీవ్ గారు. మే this movie be మీరు అనుకున్న దానికంటే విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు పడ్డ కష్టం, మీరు ఎంత లేట్ అయినా ఎంత ఎర్లీ అయినా మీరు ఎప్పుడు ఆ స్మైల్ తోటి, ఆ వాయిస్ కూడా ఒకే మాడ్యులేషన్ తోటి, అండ్ వాయిస్ నోట్స్ పంపిస్తే కూడా ఎంత స్వీట్గా మాట్లాడతారంటే అండి, we can't even say no. Anything he asks, it's a yes. So may the universe also say yes to you in everything you're doing, and may your efforts be fruitful. And ఈ సినిమా ఈ సోషియో ఫ్యాంటసీ తోటి, ఫైట్స్ అని, సాంగ్స్ అని, లవ్ స్టోరీ అని, భక్తి అని, ఇట్స్ నవరసాలు కాదు కదా, అన్ని రకాలు ఎమోషన్స్ ఈ సినిమాలో ఉన్నాయి. సో మీరు తప్పకుండా ఈ సినిమాకి మీ బ్లెస్సింగ్స్ ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
Thank you so
బాబాయ్, ఒర్రే బాబా. ఓకే నాన్న,
Thank you.
అటు వెళ్ళినప్పుడు మాట్లాడదాం. బాబాయ్ ఇలా దూకాడన్నాడు.
Thank you so much, Manchu Lakshmi garu. Very much looking forward to see you in this film and in this global different genre.
కలుస్తాను.
And yes, Manchu Lakshmi garu, మీకోసం చాలా మంది ఫ్యాన్స్ ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని గజమాలతో సత్కరించడానికి కూడా వారు స్టేజ్ పైకి వస్తున్నారు.
మళ్ళీ వస్తాను.